పరిసరాలపై అవగాహన కల్పించేందుకే వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నట్లు గురు గ్రూప్ ఆఫ్ సంస్థల చైర్మన్ గురువేందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో పరిసరాలపై అవగాహన కలిగించేందుకే గత 2-3 రోజుల నుండి వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగిందని, వారికి వివేకానంద బీ టాపర్ స్కూల్లో విజేతలుగా గెలుపొందిన వారికి బహుమతులతో పాటు ప్రశంసా పత్రాలను అందజేయడం జరిగిందని తెలిపారు. కామారెడ్డి జిల్లాతో పాటు పలు మండలాల ప్రభుత్వ, ప్రైవేటు విద్యార్థులు పాల్గొనడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ జిల్లా secretary Srikanth, B topper managing and director Ravireddy, IT association senior manager Pradeep, SR సంస్థల మెంబర్ శ్రీనివాస్, ప్రిన్సిపల్ శ్రీకాంత్, శ్రీధర్, ఆంజనేయులు, అజయ్ పాల్గొన్నారు.
అవేర్నెస్ తీసుకొస్తున్నారు. ఐక్యరాజ్య సమితి యుఎన్ఏ వాళ్ళు దగ్గర దగ్గర ఒక 150 దేశాల ప్రజాప్రతినిధులు అక్కడ.
అది వాచ్ కావచ్చు, పెన్ కావచ్చు, పెన్సిల్ కావచ్చు, బుక్స్ కావచ్చు, ఏవైనా నీట్గా ఉంచుకోవాలి. అండ్ మనం ఎక్కడైతే ఉంటున్నామో ఆ ఏరియా కూడా నీట్గా ఉంచుకోవాలి. సరిపోతుంది. ఎన్విరాన్మెంట్ ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతుంది. మనం పెద్ద దీని గురించి ఎడ్యుకేషన్ చేయాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. పొద్దున్న లేచి పనులు తోముకోవడానికి బద్ధకం. So this is all care of all of us. Congratulations.
Hello. Second prize.
నువ్వు ఇట్రా చిన్న.
Essay competition conduct చేయడం జరిగింది. కామారెడ్డి పట్టణంలో ఉన్న అన్ని పట్టణంలో, కామారెడ్డి డిస్టిక్లో ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు ఈ ఎస్ఏ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన మొదటి, రెండవ ర్యాంక్స్ని గుర్తించి వారిని ఈరోజు ఫెలిసిటేట్ చేయడం జరిగింది, సన్మానించడం జరిగింది. దానికి వేదికగా ఈరోజు ఈ వివేకానంద బీ టాపర్స్ హై స్కూల్ని ఎంచుకోవడం అనేది ఒక మంచి శుభపరిణామం. ఈ కార్యక్రమంలో భాగంగా అందరు అచీవర్స్ని కూడా మన స్కూల్లో ఈరోజు సన్మానించడం జరిగింది. ఈ ఇంతటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అసోసియేషన్ వారికి బీ టాపర్ స్కూల్ తరఫున కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే విద్యార్థులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఇలాగే మీరు మున్ముందు కాలంలో కూడా మీ యొక్క ప్రతిభను కనబరుస్తూ మీ భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలని ఈ సందర్భంగా స్కూల్ నుంచి కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలని ఈ సందర్భంగా స్కూల్ నుంచి కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. Thank you.
Technology association ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించడంలో భాగంగా గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు, ఆయా పాఠశాల విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. కామారెడ్డి బీ టాపర్ స్కూల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలియపరుస్తున్నాము. అదేవిధంగా IT association వారు నిర్వహిస్తున్న ప్రతి ప్రోగ్రాంలో కూడా విద్యార్థులను భాగస్వామ్యం చేస్తున్నాము. విద్యార్థుల భవిష్యత్తుని ఆధారంగా చేసుకుని వారిని ముందుకు తీసుకెళ్ళడం లక్ష్యంగా IT association ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. వీరికి సంబంధించినంత వరకు ఇంకా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేస్తామని ఈ యొక్క శుభ పరిణామంలో తెలియజేస్తున్నాం.